హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం యాభై లక్షల రూపాయల్లో టూ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ప్లాన్ అప్రూవల్ తోటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉండి బ్యాంక్ లోన్ సదుపాయంతో ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. బడ్జెట్కి తగ్గ హౌస్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఫస్ట్ ఎంట్రన్స్ హాల్ అండి. పైన పిఓపి సీలింగ్ చేస్తుంది, గోడలు వాల్ కేర్ చేస్తున్నాయి. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ చేస్తుంది. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. పాలిష్ వర్క్ తోటి మంచి డిజైన్ తోటి చాలా బాగుంది. సో ఈ పక్కన సిమెంట్ ట్రాక్స్. నెక్స్ట్ ఇది బెడ్రూమ్ లాగా. ఇందులో మనకి అటకుంది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, సీలింగ్ చేసి ఉంది, సీలింగ్ లైట్లు ఫిక్స్ చేసి ఉన్నాయి. గోడలకంతా కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు, వాల్ కేర్ చేసి ఉంది. సిమెంట్ ట్రాక్స్ అంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాయి కాబట్టి మీరు బట్టలు అవి పెట్టుకోవడానికి, సామాన్లు పెట్టుకోవడానికి బాగుంటుంది. సో ఇది లో కాస్ట్ బడ్జెట్ హౌస్ అండి. సో ఈ పక్కన మనకి సందు కూడా వచ్చిందండి, దక్షిణం వైపు కూడా. ఉత్తరం వైపు మనకి వాయువ్యంలో మెట్లు వచ్చినాయి. విండోస్ అన్ని కూడా వుడ్ విండోస్ అండి. నెక్స్ట్ ఇది వంటగది. వంటగదిలో గ్యాస్ కట్ట గ్రానైట్ వచ్చింది. సో రెండు పక్కల కూడా మనకి గ్రానైట్ షీట్ ఇచ్చారు, మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా. మనకి పైన అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది, సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయి. ఆ పైన అటక కూడా ఉందండి. సో చూస్తున్నారు కదా, ఈ పక్కన మనకి వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. ఇక్కడ పక్కన షింక్ కూడా ఉందండి. మనకి ఇదే విధంగా పై ఫ్లోర్ కూడా వస్తుందండి. గ్రౌండ్ ఫస్ట్ సేమ్ ఇలాగే ఉంటాయి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. ఇది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా. ఇక్కడే మనకి బాత్రూమ్ కూడా వచ్చింది. యూపీవీసీ డోర్ తోటి వెస్ట్రన్ కమోడ్ తోటి ఈ బాత్రూమ్ అయితే ఉంది. పైన అటక కూడా ఉందండి. గ్రేజర్ కానీ లేదా మీరు ఏసీ కంప్రెషర్ పెట్టుకోవచ్చు. సో మీకు ఇది సుమారుగా eight to ten years old building అండి. బిల్డింగ్ అంతా బాగుంది. మీకు ఏమైనా కావాలనుకుంటే అవుట్ సైడ్ పెయింటింగ్ వర్క్ అనేది చేయించుకుంటే సరిపోతుంది. మిగతా అంతా కూడా బాగుంది. సో మార్బుల్స్ దగ్గర కొంచెం మక్క అనేది పెట్టుకోవాలి. సో ప్లాన్ అప్రూవ్ ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా మేము చేయిస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఇంటి ముందు రోడ్డు, తర్వాత హౌస్ ఎలివేషన్ కూడా ఒకసారి చూపిస్తాను, అంతా కూడా చూడండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి దగ్గరగా ఉండే చిట్టినగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. సో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ సింహద్వారం కానీ, ఫ్లోరింగ్ కానీ, సో సీలింగ్ కానీ, గోడలకు వాల్ కేర్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఒకే ఒకటి ఏంటంటే వుడ్ కబోర్డ్స్ ఒకటి లేవండి, మిగతా అంతా కూడా బాగుంది. సో ఇది ఇంటి ముందు రోడ్డు, ఇంటి చుట్టూ కూడా మీకు హౌసెస్ ఉన్నాయి. ఈ రోడ్లోకి కారు వచ్చేస్తుందండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. కానీ ఇంటి ముందు పెట్టుకునేంత లేదు. ఇది హౌస్ ఎలివేషన్ అండి. పన్నెండు ముప్పై ఏడు కొలతల్లో ఉండే యాభై గజాల హౌసు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు పన్నెండు వెడల్పు, ముప్పై ఏడు లోతు ఉంటుంది. ఉత్తరం వాయువులో స్టెప్స్ ఉంటాయి. సో ఇదే విధంగా పై ఫ్లోర్ కూడా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా పన్నెండు వేల రూపాయల రెంట్ అయితే వస్తుంది. సో యాభై గజాల్లో ఉండే టూ ఫ్లోర్ బిల్డింగ్ మనకి యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేట్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి ఒకరోజు ముందుగా మీరు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. అయితే విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, సర్వీస్ ఛార్జ్ ఉంటుంది. ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు విజిట్ చేయవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. ఫైనల్గా మీరు ఇచ్చిన ఐదు వందల రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు, దాంతోపాటు వీలైతే వీడియో కూడా పంపిస్తే మేము మా యూట్యూబ్ ఛానల్లో, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దానికి కూడా యాజ్ యూజువల్ కమిషన్ ఉంటుంది. లేదు ప్రమోషన్ చేయాలన్నా కూడా దానికి సర్వీస్ ఛార్జ్ అనేది తీసుకుని ప్రమోషన్ కూడా చేస్తాము. మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Cupboards work, ceiling work, wood work, material contract, labour contract, ఈ విధంగా అన్ని రకాల వర్క్ అయితే మేము చేయిస్తాము. ఫైనాన్స్ కావాలన్నా లేదా బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేయిస్తామండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.